హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు రామబంటు. రచించిన వారు కళ్యాణ యశస్వి గారు. ఒక చిన్న కొండ మీద రాముడి గుడి ఉంది. గుడి చుట్టూ కోతులున్నాయి. ఆ కోతులకి రామభక్తుడైన హనుమంతుడి అంశ అంతో ఇంతో ఉంటుందని భావించే భక్తులు రామాలయానికి వచ్చినప్పుడు వాటికి పళ్ళు, వేరుశనగలు, పప్పులు పెడుతూ ఉండేవాళ్ళు. ఒక రోజున కపిలుడు అనేవాడు తల్లిదండ్రులతో ఆ రామాలయానికి వచ్చాడు. కపిలుడి తల్లిదండ్రుల ఆస్తిని దాయాదులు అన్యాయంగా కాజేశారు. న్యాయాధికారికి మొరబెట్టుకుందామంటే ఆయన దర్శనం దొరకలేదు. న్యాయాధికారి ఇంటి కాపలా భటులకు కపిలుడు తల్లిదండ్రుల దాయాదుల నుంచి బాగా లంచం ముట్టింది. అంతకంటే ఎక్కువ ఇస్తేనే భటులు వారికి న్యాయాధికారి దర్శనం ఇప్పిస్తానన్నారు. అంత డబ్బు లేక ఎవరి సాయమూ అందక కపిలుడి తల్లిదండ్రులు శ్రీరాముణ్ణి ప్రార్థించడానికి కొండమీద గుడికి వచ్చారు. ప్రార్థన అయ్యాక వారు బయటికి వచ్చి తమ చుట్టూ చేరిన కోతులకు గింజలు విసురుతున్నారు. కపిలుడి వద్ద ఒక అరటి పండుంది. కాని అతడు దాన్ని కోతి ముక్కకు ఇవ్వలేదు. కొంచెం దూరంగా ఉన్న ఒక ఒంటరి కోతి అతడి దృష్టిని ఆకర్షించింది. దాని కళ్ళల్లో తినాలన్న ఆశ కనబడుతున్నా కదలి ముందుకు రాలేదేంటనుకుంటూ అతడు దాన్ని సమీపించి చూసి దాని కాలికి దెబ్బ తగిలిందని గుర్తించాడు. అతడు అరటిపండివ్వగానే అది ఎంతో సంతోషంగా తీసుకుంది. దారిలో ఏదైనా దెబ్బలాంటిది తగిలితే తొందరగా మానటానికి తన గ్రామ వైద్యుడిచ్చిన లేపనం ఒకటి కపిలుడి వద్ద ఉన్నది. కపిలుడు ఆ లేపనాన్ని కోతి గాయానికి పూసి, ఇక్కడుంటే నీకు తిండి దొరుకుతుంది కానీ ఆరోగ్యం దొరకదు. మా మనుషులకైతే ఎన్నో సుఖాలు సదుపాయాలు ఉంటాయి. నువ్వు ఈ కొండ విడిచి మా ఊరు వచ్చేయకూడదా అన్నాడు. తరచుగా మనుషుల మధ్య తిరిగే కోతికి అతడి భావం అర్థమైంది. కానీ అది అలా కపిలుడి కేసి చూస్తూ ఉండిపోయింది. కపిలుడు తన తల్లిదండ్రులతో వెళ్ళిపోయాడు. ఆ మర్నాటికల్లా కోతికి గాయం నయమైపోయింది. అది ఎంతో ఆశ్చర్యపడి జరిగింది మిగతా కోతులకు చెప్పి, మనము మామూలు మనుషుల మధ్యకు పోయి జీవిద్దాము అన్నది. దానికి ఒక ముసలి కోతి కిచకిచమంటూ నవ్వి, మనుషుల్ని నమ్మకూడదు. వాళ్ళు దేవుడి గుడి దగ్గర ఉన్నట్లే తమ ఇళ్లల్లోనూ ప్రవర్తిస్తారనుకోకు. మనకిక్కడే క్షేమము అన్నది. ఈ సలహా ఆ కోతికి నచ్చక ఒక రోజున తనకు అరటిపండిచ్చిన ఒక ధనవంతుణ్ణి అనుసరించి అతడి ఇల్లు చేరింది. సాక్షాత్తు హనుమంతుడే తనను కరుణించాడని భావించి ఆ ధనవంతుడు దాన్ని చేరదీశాడు. ఆయన పిల్లలు ఆ కోతితో ఆడుకునేవారు. పనివాళ్లు దాని అవసరాలు చూసేవారు. ఆ కోతికి అక్కడ ఎంతో బాగుంది. కానీ అయినా తన కోతి బుద్ధులు వదులుకోలేదు కదా.
ఒక రోజున అది ధనవంతుడి ఇంట్లోని వస్తువులన్నీ చెల్లాచెదురు చేసింది. పనివాళ్లు వెంటబడి తరిమితే తోటలోకి పరిగెత్తి మొక్కలకున్న పువ్వుల్ని తుంచేసింది. చిన్న చిన్న మొక్కలని పీకేసింది. చెట్లు కొమ్మలని విరిచేసింది. ధనవంతుడికి కోతి పట్ల కాస్తైనా ఆసక్తి ఉంటే దాని ప్రవర్తనను సరిదిద్దగలిగేవాడు. ఇక దాన్ని ఇంట్లో ఉంచుకోవటము కొరివితో తలగోక్కోవటమే అనిపించింది ఆయనకి. ఏదైనా శాపం తగులుతుందన్న భయంతో ఆయన దాన్ని తిట్టలేదు, కొట్టలేదు. కోతులు నాడించేవాడికొకడికి అప్పజెప్పాడు. ఆ కోతులు నాడించేవాడి పేరు చింతయ్య. వాడికి దయా దాక్షిణ్యాలు లేవు. వాడు దాన్ని క్రూరంగా హింసించి భయపెట్టి ఎన్నో విద్యలు నేర్పాడు. దాన్ని వీధుల్లో ఆడించి డబ్బు సంపాదించేవాడు. అయితే కొద్ది రోజుల్లోనే ఆ కోతి మామూలు కోతుల కంటే ఎక్కువ తెలివైందని చింతయ్యకు అర్థమైపోయింది. చింతయ్య తనను ఆడిస్తుంటే, తన ఆటలకు చుట్టూ మూగిన జనం చప్పట్లు కొడుతూ ఉంటే కోతికి ఏమాత్రమూ సంతోషంగా ఉండేది కాదు. స్వేచ్ఛకు మించిన సంతోషం లేదని దానికిప్పుడు బాగా తెలిసి వచ్చింది. ఒక రోజున చింతయ్య కోతికి గులాబీ రంగు దుస్తులు వేసి ఒక వీధిలో ఆడిస్తున్నాడు. ఎంతో ముద్దుగా కనపడుతున్న ఆ కోతిని చూసి ఆ దారిలో వెళుతున్న వజ్రాల వ్యాపారి మంత్రముగ్ధుడిలా ఆగిపోయాడు. అది గమనించిన చింతయ్య కోతికి రకరకాలుగా సైగలు చేస్తూ, నువ్వు ఆ వజ్రాల వ్యాపారి చేతిలోని చిన్న మూటను దొంగిలించి తీసుకురా, నీకు స్వేచ్ఛ ఇస్తాను అని దాని మెడ గొలుసును విప్పాడు. కోతి నెమ్మదిగా గెంతుతూ వజ్రాల వ్యాపారిని సమీపించి ఆయన చేతిలోని మూటను చటుక్కున లాక్కొని తన దుస్తుల్లోపల దాచి అక్కడి నుంచి పరుగు పుచ్చుకున్నది. చింతయ్య, వ్యాపారి, చుట్టూ ఉన్న జనమంతా తెల్లబోయారు. వాళ్లల్లో కొందరు పట్టుకోండి పట్టుకోండి అంటూ దాని వెంటబడ్డారు. కోతి శక్తి కొద్దీ పరుగుతీసి ఇంకొక ఊరు చేరుకున్నది. ఊరివాళ్లు కొందరు దుస్తులు ధరించి ఉన్న కోతిని చూసి వెక్కిరించటం మొదలుపెట్టారు. కొందరు రాళ్లు విసిరారు. కోతికి ప్రాణభయం పట్టుకుంది. అది చెట్ల మీద నుంచి ఇళ్ల మీదకి, ఇళ్ల మీద నుంచి చెట్ల మీదకి దూకుతూ చివరికి ఒక ఇంటి తోటలో కూలబడిపోయింది. అది కపిలుడి ఇల్లు. అప్పుడే తోటలోకి వచ్చిన కపిలుడు స్పృహ తప్పుతోన్న కోతిని చూశాడు. అతడు ముఖం మీద నీళ్లు చల్లి దానికి స్పృహ తెప్పించాడు. అరటిపళ్ళిచ్చి ఆకలి తీర్చాడు. ఆ సరికి కోతి అతన్ని గుర్తుపట్టి తన కాలు చూపించింది. ఆ కాలుకే రాముడు గుడి దగ్గర తను లేపనం పూశానని కోతి గుర్తు చేస్తున్నట్లు అర్థం చేసుకున్న కపిలుడు ఆశ్చర్యం పట్టలేక అమ్మా అంటూ తల్లిని కేకవేశాడు. ఆ కేక విని అతని తల్లిదండ్రులిద్దరూ పరుగున ఇంట్లో నుంచి అక్కడికి వచ్చారు.
ఈలోగా కోతి తన దుస్తుల మధ్య దాచిన మూటను కపిలుడికి ఇచ్చింది. తండ్రి ఆ మూటను కపిలుడి నుంచి తీసుకుని విప్పి చూస్తే జిగేల్మనే వజ్రాలు కనిపించాయి. కపిలుడి తండ్రి ఆశపోతు కాదు. ఆయన వజ్రాలని జాగ్రత్తగా సంచిలో నుంచి బయటికి తీయగా వాటి అడుగున ఒక కాగితం కనిపించింది. అందులో వజ్రాల వ్యాపారి పేరు, చిరునామా ఉన్నాయి. ఆయన వెంటనే, ఇవి లక్షలు విలువ చేసే అపురూప వజ్రాలు, వీటిని పోగొట్టుకున్నవాడు చెప్పలేని దుఃఖంలో ఉండి ఉంటాడు. నేను తక్షణం బయలుదేరి వెళ్ళి వీటిని చిరునామాదారుడికి అందజేస్తాను అంటూ అప్పటికప్పుడే పట్టణానికి ప్రయాణం కట్టాడు. పట్నంలో వజ్రాల వ్యాపారి తను వజ్రాల మీద ఆశ వదులుకున్నాడు. కపిలుడు తండ్రి వాటిని తెచ్చి ఇచ్చేసరికి ఆయన ఆశ్చర్యానందాలలో మునిగిపోయి, ఈ కాలంలో మీ వంటి వారు చాలా అరుదు, నా వల్ల మీకే సాయం కావాలన్నా నిస్సంకోచంగా అడగండి అన్నాడు. కపిలుడి తండ్రి తానున్న చిక్కు పరిస్థితుల గురించి చెప్పుకున్నాడు. వజ్రాల వ్యాపారి వెంటనే, అయ్యో, ఆ న్యాయాధికారి నాకు మంచి మిత్రుడు, మీకు క్షణాల మీద న్యాయం జరిగే ఏర్పాటు చేస్తాను అంటూ కపిలుడు తండ్రిని న్యాయాధికారి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తన ఇంటి కాపలాభటులు లంచగొండులుగా మారారన్న విషయము దృఢపడగానే న్యాయాధికారి వాళ్ళని పని నుంచి తొలగించి కపిలుడి తండ్రికి అతడి దాయాదుల నుంచి తిరిగి ఆస్తిని ఇప్పించేందుకు గట్టి ఏర్పాట్లు చేశాడు. పట్టరాని సంతోషంతో ఇంటికి తిరిగి వచ్చిన తండ్రి నుంచి జరిగినది విన్న కపిలుడు, నాన్న, మనకి కోతి వలనే ఆస్తిపాస్తులు తిరిగి లభించాయి, దీన్ని మనం పెంచుకుందాము అన్నాడు. తప్పు బాబు, మనకెంతో మేలు చేసిన ఈ కోతి స్వేచ్ఛను మనం హరించాలనుకోకూడదు అన్నాడు కపిలుడి తండ్రి. కపిలుడు నిస్సహాయంగా కోతివైపు చూశాడు. అది సైగలతో కపిలుడు తండ్రిని మెచ్చుకున్నది. అది మరి అనుభవాల ద్వారా బ్రతుకును గురించిన పాఠాలు నేర్చుకుంది గదా. వారం తర్వాత కపిలుడి కుటుంబము కోతిని కొండమీది రాముడి గుడికి తీసుకుని వెళ్ళి అక్కడ విడిచిపెట్టారు. తమను కష్టాల నుంచి గట్టెక్కించినందుకు శ్రీరాముడికి పూజలు చేసి తమ భక్తిని వెల్లడించుకున్నారు. అప్పటి నుంచి కపిలుడి కుటుంబము ప్రతి ఏటా రాముడి గుడికి వెళ్తూ ఉండేవారు. తల్లిదండ్రులు రాముడి దర్శనం కోసమే అయినా కపిలుడు మాత్రము రాముడి కంటే మిన్నగా తన రామబంటును చూడాలనే వెళుతుండేవాడు. అంతేకాదు, ఎవరైనా చిన్నపిల్లలు కోతులపై రాళ్లు విసురుతూ ఉంటే చూసి, ఒరే, అలా కోతులపై రాళ్లు విసరకండిరా, ఆదరిస్తే అవి మనకు వజ్రాలు తెచ్చివ్వగలవు అని తన కథను చెబుతూ ఉండేవాడు. మరొక కథ. కథ పేరు పోలయ్య నిర్వాకం. రచించిన వారు గవ్వల నిర్మలాదేవి గారు.
పట్టణంలోని కచేరీలో ఉద్యోగం చేసుకుంటున్న పరంధామయ్యకు సొంత గ్రామంలో ఒక పాత పెంకుటిల్లు, కొంత వ్యవసాయపు భూమి ఉన్నాయి. ఆయనకి పిల్లా పీచు లేరు. భార్య కాస్త జబ్బు మనిషి. ఇక ఇప్పుడు పరంధామయ్యకు ఉద్యోగ విరమణ కాలము దగ్గర పడింది. పల్లెలోని ఇల్లు పొలము బాగు చేయించుకుంటే శేష జీవితము పల్లెటూళ్ళలో గడపవచ్చునని ఆయనకు అనిపించింది. ఆయన దగ్గర చాలా కాలంగా పనిచేస్తున్న పోలయ్య అనే ఒక నౌకరున్నాడు. పోలయ్య మంచి నమ్మకస్తుడే కాక కాస్తంత మందబుద్ధి. పరంధామయ్యకు పోలయ్య తప్ప తన పనులు చేసి పెట్టడానికి మరెవరూ కనిపించలేదు. ఒకరోజు ఆయన పోలయ్యను పిలిచి అతడు పల్లెలో చేయవలసిన పనులన్నీ పురమాయించి అందుకు కావలసిన డబ్బు ఇచ్చి పంపాడు. పోలయ్య ఒక నెల రోజుల పాటు పల్లెలోనే ఉండి ఇంటి మరమ్మతులు, పొలము బాగు చేయించడం లాంటి పనులన్నీ సక్రమంగా పూర్తి చేసి పట్నం తిరిగి వచ్చాడు. పరంధామయ్య పోలయ్యను మెచ్చుకున్నాడు. యజమాని మెచ్చుకోలుకు బాగా సంతోషించిన పోలయ్య, కాని బాబు, మన పొలంలో ఒక బావిని తవ్విస్తే బంగారం పండుతుందని గ్రామస్తులందరూ అన్నారు. తీసుకువెళ్ళిన పైకం తక్కువైంది, లేకపోతే ఆ బావి పని కూడా పూర్తి చేసుకుని వచ్చి ఉండేవాణ్ణి అన్నాడు. అందుకు పరంధామయ్య, అలాగా, మరి ఆ కొరత కూడా ఎందుకు? మా గ్రామంలో ఒక ముప్పై అడుగుల లోతు తవ్విస్తే నీరు పడుతుందని చెబుతూ ఉంటారు. వెళ్ళి ఆ బావి పని పూర్తి చేసుకునిరా అంటూ అందుకు కావలసిన డబ్బిచ్చి పోలయ్యను పంపాడు. రెండు వారాల తర్వాత పోలయ్య బిక్కమొహంతో తిరిగి వచ్చి, బాబు, మీరు చెప్పినట్టే ముప్పై అడుగుల లోతు తవ్వించాను. కొద్దిపాటి ఊట తప్ప చిన్న జల అంటూ కూడా పడలేదు అన్నాడు. జరిగిన దానికి పరంధామయ్య కొద్దిగా నిరుత్సాహపడ్డా పోలయ్యతో, మరేం పర్వాలేదులే, ఈసారి నలభై అడుగులు తవ్వించు, తప్పక నీళ్లు పడతాయి అంటూ మళ్లీ డబ్బిచ్చి పంపించాడు. ఈసారి కూడా పోలయ్య నీళ్లు పడలేదనే కబురు పట్టుకుని వచ్చాడు. పరంధామయ్యలో పట్టుదల పెరిగింది. సరే పోలయ్య, ఏమైతే అదైతుంది, ఈసారి యాభై అడుగులకు తవ్వించు, డబ్బుకు వెనకాడేలేదు అని మరికొంత డబ్బిచ్చి పోలయ్యను పంపాడు. నాలుగు వారాలు గడిచాక పోలయ్య తిరిగి వచ్చి యాభై అడుగులు తవ్వించినా నీరు పడలేదని పరంధామయ్యకు చెప్పాడు. ఈసారి పరంధామయ్యకి చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన భార్య శాంతమ్మకు ఇదంతా నమ్మకస్యంగా కనపడకపోవటంతో, ఈ పోలయ్య అక్కడ ఏం నిర్వాకం చేస్తున్నాడో ఏమో, డబ్బు మాత్రం మంచినీళ్ళలా ఖర్చయితున్నది, బావిలో మాత్రం నీటి చుక్క పడలేదన్న వార్తే మిగిలింది. నా మాట విని కాస్త తీరిక చేసుకుని పల్లెకు వెళ్ళిరండి అని భర్తకు సలహా ఇచ్చింది.
పరంధామయ్య కచేరీకి ఒకరోజు సెలవు పెట్టి పోలయ్యతో పాటు పల్లెకు బయలుదేరాడు. తీరా పొలంలోకి వెళ్ళి చూశాక తనకు మతిపోయినంత పనైంది. పొలంలో ముప్పై అడుగులదొకటి, నలభై అడుగులదొకటి, యాభై అడుగులదొకటి మూడు బావులు తవ్వించి ఉన్నాయి. పరంధామయ్య అతన్ని గట్టిగా చీవాట్లు పెట్టి ప్రయోజనం లేదని భావించి, పోలయ్య, నువ్వు పెద్ద పొరపాటు చేశావు. మొదట తవ్వించిన ముప్పై అడుగుల బావినే మరొక ఇరవై అడుగులు తవ్వించి ఉన్నా నిక్షేపంలా నీళ్లు పడి ఉండే గదా. డబ్బుకు డబ్బు వృధా అవటమే కాక యువతల పొలమంతా గుంటలమయమైపోయింది అన్నాడు. ఇంత జరిగాక పోలయ్యకు తను చేసిన తప్పేమిటో అర్థమై కళ్ళనీళ్ల పర్యంతమైపోతూ పరంధామయ్య పాదాలు తాకబోయాడు. పరంధామయ్య అతన్ని వారించి, జరిగిపోయిన దాని గురించి బాధపడకు పోలయ్య, తక్కిన బావులు పూడ్పించి ఒక బావిని మాత్రము మరికొంత లోతుగా తవ్వించు, తప్పకుండా నీళ్లు పడతాయి. నాకు ఒకరోజే సెలవు దొరికింది, రేపు కచేరీకి వెళ్ళాలి అని చెప్పి పోలయ్యకు కొంత డబ్బిచ్చి ఇల్లు చేరాక భార్యకు జరిగిందంతా చెప్పాడు. ఈసారి పోలయ్య నెల రోజులకు గాని తిరిగి రాలేదు. బావిలో నీరు పడ్డదన్న వార్త సంతోషంగా మోసుకొచ్చాడు. పరంధామయ్య కూడా సంతోషించి, అలాగా, ఎన్నడుగుల లోతు తవ్వితే పడింది అని ఆత్రంగా అడిగాడు. అందుకు పోలయ్య, అరవై అడుగులకి. ఎలా అయితేనేం మన పొలంలో బావి నీళ్లు సాధించాము అన్నాడు పొంగిపోతూ. మిగిలిందంటూ పోలయ్య తెచ్చి ఇచ్చిన డబ్బు లెక్క చూసిన పరంధామయ్య రెండు బావులు పూడ్పించటానికి మరొక బావిని మరికాస్త తవ్వించటానికి హెచ్చుగానే ఖర్చయిందే, ఇంతకీ ఏ బావులు పూడ్పించావు, ఏది తవ్వించావు అని అడిగాడు. దానికి పోలయ్య వినయంగా, మనం మొదట తవ్వించిన ముప్పై అడుగుల లోతు మరొక ముప్పై అడుగులు తవ్వించాను బాబు, ఆ తర్వాత తవ్వించిన రెండు బావుల్ని పూడ్పించాను అన్నాడు. ఈ జవాబులు విని పరంధామయ్య నివ్వెరబోయి, యాభై అడుగులు తవ్వించిన బావిని మరొక పదడుగులు తవ్వి ఉంటే నీరు పడేది గదా, నీది చాలా గొప్ప నిర్వాకం, ఎంత మందబుద్ధివిరా పోలయ్య అన్నాడు. అప్పటి వరకు అంతా మౌనంగా వింటున్న శాంతమ్మ కల్పించుకొని, వాడి మందబుద్ధి నిర్వాకం సంగతి అలా ఉంచుదాం, మీ సంగతేమిటి? వాడు బావి తవ్వించే విషయంలో రెండుసార్లు పొరపాటు చేశాడని తెలిసి మీరు చేయవలసిందేమిటో వాడికి వివరంగా చెప్పారా? లేదు. కనుక అనవసరంగా జరిగిన డబ్బు ఖర్చుకు ప్రధాన బాధ్యత మీది, ఏమంటారు అని అడిగింది. ఏమో, నువ్వు అన్నదే నిజమేనేమో అంటూ పరంధామయ్య పోలయ్య ఇచ్చిన డబ్బుని మరొకసారి లెక్క పెట్టసాగాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు రాజభక్తి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల పరాక్రమాలు మరెవరికీ సాధ్యం కానివి. ఇందుకు నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను. కాని వీటితో పాటు నీలాంటి మహావీరుడికి కొంత తర్కసహిత వివేచన లేకపోవటం విచారం కలిగిస్తున్నది.
వీరదత్తుడిలాగా సూక్ష్మ పరిశీలనా జ్ఞానం లేక ఇంత అర్ధరాత్రి వేళ భీతి గొలిపే ఈ శ్మశానంలో అవస్థల పాలైతున్నావేమో అన్న శంక కలుగుతున్నది. నీలో ఉన్న లోపాలను సరిదిద్దుకునేందుకు గాను ఆ వీరదత్తుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము కేయూర దేశంలో మహాయోధుడైన వీరదత్తుడు అనే యువకుడు ఉండేవాడు. అతడు మల్లయుద్ధము, సాముగరుడీల వంటి దేశవాళీ యుద్ధ విద్యల్లోనే కాకుండా విలువిద్య, గదాయుద్ధము, కత్తిసాము వంటి క్షాత్ర విద్యలలో కూడా అపారమైన నైపుణ్యం కనపరిచేవాడు. వీటికి తోడుగా అనేక శాస్త్ర విషయాలలో కూడా అతడికి చెప్పుకోదగ్గ పాండిత్యం ఉండేది. ఇలా ఉండగా కేయూర రాజ్యపు సైన్యాధ్యక్షుడు అకస్మాత్తుగా మరణించడంతో ఆ పదవిని చేపట్టగల వీరుడి కోసము రాజధాని నగరంలో ప్రతిష్టాత్మకమైన పోటీ ఒకటి ఏర్పాటు చేయబడింది. ఈ సంగతి తెలుసుకున్న వీరదత్తుడు ఆ పోటీలో పాల్గొని రాజ్యంలో అత్యుత్తమ పదవులలో ఒకటైన సైన్యాధ్యక్ష పదవిని పొందటానికి నిర్ణయించుకున్నాడు. వీరదత్తుడి కోరిక తెలుసుకున్న అతడి తండ్రి, నాయనా, రాజుల కొలువు అపాయాలకు నెలవు. ఏమాత్రం పొరపాటు జరిగినా ప్రాణానికే ముప్పు వస్తుంది. పాము పడగ నీడలాంటి జీవితం నీకెందుకు? హాయిగా మనకున్న వ్యవసాయం చూసుకుంటూ సుఖంగా కాలం గడుపు అని హితబోధ చేశాడు. అందుకు అంగీకరించని వీరదత్తుడు, ఎంతో శ్రమించి నేను గడించిన విద్యలకు రాచకొలువులనే సార్థకత లభిస్తుంది నాన్న అంటూ తండ్రి మాట కాదని పోటీలో పాల్గొనేందుకు బయలుదేరి రాజధాని నగరం చేరాడు. అక్కడ అసంఖ్యాకంగా వచ్చిన వీరులతో పాటు పోటీలో పాల్గొన్న వీరదత్తుడు పోటీలోని ప్రథమ చరణాలైన శారీరక దారుఢ్యము, వ్యాయామ యోగ విద్యా పరిచయము, దేశీయ క్షాత్ర విద్యా నైపుణ్యము వంటి అంశాలలో అవలీలగా విజయం సాధించాడు. అలా అనేక అంచెలుగా జరిగిన పోటీలలో తన ప్రతిద్వంద్వులైన అనేక మంది వీరులను గెలిచి ప్రథముడుగా నిలిచాడు. ఆ తర్వాత జరిగిన ముఖ్యమైన పరీక్షలలో కేయూర దేశ భౌగోళిక పరిస్థితులు, చుట్టుపక్కల ఉన్న మిత్రశత్రు రాజ్యాల బలాబలాలు, యుద్ధ తంత్రాలలో పట్టువిడుపులు, ఇలా అనేక రకాల ప్రశ్నలకు వీరదత్తుడు తెలివిగా తేలికగా సమాధానాలు చెప్పాడు. ఈ పరీక్షలన్నీ పూర్తయ్యాక వీరదత్తుడికి తను ఈ పోటీలో గెలుపొందగలనన్న నమ్మకం బలంగా ఏర్పడింది. అందుకు తగినట్టుగానే ఆ సాయంత్రమే అతడి వసతి మామూలు పోటీదారుల సామాన్య వసతి నుంచి అత్యంత భద్రతతో వైభవంగా ఉన్న పెద్ద భవనానికి మారింది.
ఆ మరుసటి రోజే కేయూర దేశపు మహామంత్రి త్రినాథుడు స్వయంగా వచ్చి వీరదత్తుణ్ణి కలిశాడు. ఆయన ముందుగా అన్ని విద్యల్లోనూ వీరదత్తుడి నైపుణ్యాన్ని ప్రశంసించి, సైన్యాధ్యక్ష పదవికి కావలసిన అన్ని అర్హతలు నీకున్నాయని భావిస్తున్నాము. అయితే దేశ రక్షణలో అతి కీలకమైన ఈ పదవిని నిర్వహించే వ్యక్తికి కేవలము పరాక్రమము, యుద్ధతంత్ర నైపుణ్యము మాత్రమే ఉంటే చాలదు. అంతకు మించి రాజభక్తి, దేశభక్తి కూడా ఉండాలి. దేహదారుఢ్యము, నేర్చిన విద్యలలో ప్రావీణ్యం లాంటి పరీక్షలలో అవి నిరూపితం కావు. కనుక కాలానుగుణమైన సహజ పరీక్ష కోసము నువ్వు కొంతకాలం పాటు వేచి ఉండక తప్పదు. ఒక ఆరు నెలల పాటు రాచకొలువులో ఏ హోదా లేని ఉన్నతోద్యోగిగా నీకు అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించు. త్వరితంగానే నువ్వు సైన్యాధ్యక్ష పదవిని స్వీకరించగలవని ఆశిస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండు నెలల పాటు వీరదత్తుడికి ఎలాంటి పని అప్పగించబడలేదు. ఒకనాడు అకస్మాత్తుగా త్రినాథుడి నుంచి పిలుపు రావటంతో వీరదత్తుడు ఆయనను చూడబోయాడు. త్రినాథుడు వీరదత్తుణ్ణి సాదరంగా ఆహ్వానించి, వీరదత్త, మన గూఢాచారుల నాయకుడి నుంచి అతి ముఖ్యమైన సమాచారం ఒకటి అందింది. మన మహారాజు కేయూరసింహులకు క్రమం తప్పని అలవాటు ఒకటి ఉన్నది. ఆయన ప్రతిరోజు సాయంత్రము మహారాణితో కలిసి ఉద్యానవనానికి వెళతారు. ఆ సమయము రాజదంపతులకు ఏకాంతం అన్నమాట. వ్యక్తిగత భద్రతా సిబ్బందిని కూడా ఉద్యానంలోకి అనుమతించరు. ఈ సంగతి తెలుసుకున్న శత్రువులు ఆ సమయంలో మహారాజును హత్య చేయటానికి పథకం వేశారు. ఈ రోజు నుంచి సాయంత్రం వేళ నువ్వు రాజదంపతులకు రక్షణగా ఉద్యానవనంలో ఉండాలి. అయితే ఈ సంగతి ఎవరికీ తెలియకూడదు. నీ కదలికలు రాజదంపతుల ఏకాంతానికి ఏ విధంగానూ భంగం కలిగించకూడదు. అందుకు శిక్ష చాలా తీవ్రంగా ఉంటుంది, జాగ్రత్త అని చెప్పాడు. ఇందుకు అంగీకరించిన వీరదత్తుడు ఆ రోజు సాయంత్రం నుంచి ఉద్యానంలో రాజదంపతులకు రక్షణగా వారికి తెలియకుండా జాగ్రత్తగా వారిని అనుసరిస్తూ వచ్చాడు. ఇలా నాలుగు రోజులు గడిచాక ఐదవ రోజు సాయంత్రము హఠాత్తుగా నలుగురు దుండగులు రాజదంపతులపై దాడి చేయబోయారు. కేయూరసింహుడు వారిని ప్రతిఘటించే లోపలే వీరదత్తుడు కత్తిదూసి పెద్దగా హుంకరిస్తూ వారి మీదకు ఉరికాడు. దుండగులు భయకంపితులై తలా ఒక దిక్కుగా పారిపోయారు. వీరదత్తుడు రాజు కేయూరసింహుడికి నమస్కరించి రాజదంపతుల రక్షణకై నాలుగు రోజులుగా తను వారిని అతిరహస్యంగా అనుసరిస్తున్న సంగతి చెప్పాడు. ఇది వింటూనే రాజు వీరదత్తుడికేసి తీవ్రంగా ఒకసారి చూసి చప్పట్లు చరిచి ఉద్యాన ద్వార రక్షకులను పిలిచి వీరదత్తుణ్ణి బంధింపజేసి మర్నాటి ఉదయం అతన్ని తన వద్దకు విచారణకై తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు.
ఆ రాత్రి వీరదత్తుణ్ణి కారాగారంలో కలిసిన మహామంత్రి జరిగిన దానికి బాధపడి, వీరదత్త, రేపు నీకు మహారాజు విచారణలో కఠిన శిక్ష తప్పదు. రాజకొలువు ఈ విధంగానే ప్రమాదభూయిష్టంగా ఉంటుంది. ఏమైనా నీకు కలిగిన ఈ ఆపదకు ఒక విధంగా కారణం నేను. అందువలన నువ్వు తక్షణం కారాగారం నుంచి పారిపోయే అవకాశం కలిగిస్తున్నాను. పారిపో, నేను మహారాజుకు ఏదో ఒక విధంగా నచ్చచెప్పుకుంటాను అన్నాడు. వీరదత్తుడు ఒక్క క్షణం ఆలోచించి, మహామంత్రివర్యులు నాకు అప్పగించిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించగలిగాను. రేపు మహారాజు వేయబోయే శిక్ష గురించి నాకే చింత లేదు. నేనెక్కడికి పారిపోను. నా పట్ల మీకున్న ఆదరాభిమానాలకి కృతజ్ఞతలు అన్నాడు. ఆ మాటలు విన్న మంత్రి త్రినాథుడు తనలో తానే నవ్వుకొని వీరదత్తుడి భుజం తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బైతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వీరదత్తుడు మహావీరుడు కావచ్చునేమో కాని దానితో పాటు మహామూర్ఖుడన్న అనుమానం కూడా కలుగుతుంది. తండ్రి మాటలు పెడచెవిన పెట్టి రాజు కొలువులో చేర ప్రయత్నించడమే మూర్ఖత్వమైతే మంత్రి త్రినాథుడి సలహాలను కూడా పాటించకుండా కారాగారంలో ఉండిపోవాలనుకోవటము మహామూర్ఖత్వం కాదా? తన ప్రాణాల్ని కాపాడిన వాడినే కారాగారంలో బంధించిన మహారాజు చిత్త ప్రవృత్తిపై ఏ నమ్మకంతో వీరదత్తుడు రాజు విచారణకు సిద్ధపడుతున్నట్లు? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వీరదత్తుడు మహావీరుడనే దాంట్లో సందేహానికి తావులేదు. అతడు మూర్ఖుడనుకోవటం పొరపాటైతుంది. అటువంటి వాడు రాచకొలువులోనే రాణిస్తాడు. అందుకే వీరదత్తుడు సైన్యాధ్యక్షుడి పదవికి పోటీపడ్డాడు. అయితే మంత్రి త్రినాథుడు చెప్పినట్లు కేవలము పరాక్రమము, యుద్ధతంత్రంలో నేర్పరితనం మాత్రమే రాజ్య సైన్యాధ్యక్ష పదవికి అంతిమార్హతలు కాబోవు. రాజదంపతుల రక్షణకుగాను అతడు ఒంటరిగా నలుగురు దుండగులపై కత్తి దూశాడు. రాజదంపతుల ఏకాంతానికి భంగం కలిగించాడనేది కేవలం నెపం మాత్రమే. ఆ దుండగులు వీరదత్తుణ్ణి కారాగారంలో బంధించడము, మర్నాడు విచారణ, ఇదంతా రాజు, మంత్రి అతడి రాజభక్తిని, దేశభక్తిని పరీక్షించేందుకు కల్పించినవి. మంత్రి అతడికి కారాగారం నుంచి పారిపోయేందుకు అవకాశం కల్పిస్తానన్నా వీరదత్తుడు తిరస్కరించడంతో అతడి రాజభక్తి పూర్తిగా రుజువైంది. అందువలనే మంత్రి నవ్వుకొని అతడి భుజం తట్టాడు. అంటే సైన్యాధ్యక్ష పదవికి అవసరమైన అన్ని పరీక్షల్లో వీరదత్తుడు నెగ్గటం జరిగిందన్నమాట అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.